బెంగళూరులో పవన్ కళ్యాణ్ అడవులను దోచుకునేవాళ్లను హీరోలుగా చూపించడం గురించి చేసిన కామెంట్ చాలా దూరం వెళ్ళింది. ఈ మధ్యలో ఇలాంటి సబ్జెక్టుతో వచ్చిన సినిమా పుష్ప ఒకటే కాబట్టి అది allu arjun ని ఉద్దేశించిందనే కోణంలో పలువురు విశ్లేషణలు చేశారు. దీంతో సోషల్ మీడియాలో ఈ టాపిక్ మీద మెగాభిమానులు వర్సెస్ బన్నీ ఫ్యాన్స్ పరస్పరం వాదనలు చేసుకుంటున్నారు. నిజానికి పవన్ కావాలని ఏదో కించపరచాలని, జాతీయ అవార్డు సాధించిన ఐకాన్ స్టార్ ని ఏదో టార్గెట్ చేయాలనే ఉద్దేశంతో అన్న మాటలైతే ఖచ్చితంగా కాదు. అర్థం వేరేలా వెళ్లిపోయింది అంతే. నిజానికి చట్టవ్యతిరేకత పనులు చేసే వ్యక్తుల కథలను హీరోలుగా చూపించడం కొత్తేమి కాదు. ఆల్ టైమ్ క్లాసిక్స్ లో పేరు తెచ్చుకున్న కమల్ హాసన్ నాయకుడులో హీరో వీర్ నాయుడు పోలీస్ ఆఫీసర్ హత్యతో మొదలుపెట్టి ఎన్నో ఇల్లీగల్ దందాలు చేస్తాడు. అవన్నీ మంచి కోసమే. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి చేసేది చట్టం దృష్టిలో తప్పుగా నిలిచే కల్లు వ్యాపారమే. దుల్కర్ సల్మాన్ కురూప్లో నేరాలు చేసి దేశ విదేశాలు తిరిగినా అతన్ని పట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. కానీ వీటి వల్ల హింస గ్లోరిఫై అయ్యిందని కానీ క్రైమ్ రేట్ పెరిగిందని కానీ చెప్పలేం. ఒకప్పుడు సదుద్దేశాలతో హీరో లక్ష్యం ఉంటే ఇప్పుడు తప్పు చేసినా ఒప్పే అనే రీతిలో క్యారెక్టర్లు రాస్తున్నారని, అయినా పోషించక తప్పడం లేదనేది పవన్ చెప్పాలనుకున్న పాయింట్. దాన్ని కేవలం పుష్పకే ఆపాదించడం కరెక్ట్ కాదనేది ఒక లాజిక్. ఆ మాటకొస్తే పంజా గుడుంబా శంకర్లో పవన్ చేసింది సంఘసేవ కాదుగా అనే తర్కాన్ని కాదనలే. కేవలం రాజకీయ ఉద్దేశాలతో పవన్ ప్రసంగాన్ని వక్రీకరించి దాన్ని మెగా వర్సెస్ అల్లుగా మార్చాలనే ప్రయత్నమైతే సోషల్ మీడియా వేదికగా బలంగా జరుగుతోంది. దాన్ని పసిగట్టి ఫ్యాన్స్ వాస్తవాలు తెలుసుకుంటే ఇదసలు చర్చించాల్సిన టాపిక్కే కాదు.